జరిగింది. అందుకు అనుగుణంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ఇంకా ఏమి ఎన్నికలు లేవు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఎన్ని కష్టాల కొచ్చి, ఎన్ని ఇబ్బందుల కొచ్చి అనేక రకాల బ్యాంకు వ్యవస్థలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొన్ననే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయించడం జరిగింది. ఈరోజు నాలుగు గంటలకు రైతులందరికీ లక్ష రూపాయల చొప్పున బటన్ నొక్కడం జరిగింది. తర్వాత ఈ నెల పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేను కల్లా మొత్తం కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అందుకు అనుగుణంగా ఈరోజు మన సూర్యాపేట మన నియోజకవర్గ నాయకుడు, పిసిసి ప్రధాన కార్యదర్శి, టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్లో మీటింగు ఉండటం వల్ల ఆయన లేనప్పటికీ ఇక్కడ ఉన్న డాక్టర్ రామూర్తి గారు, షఫీ గారి నాయకత్వంలో సీను, మరి మధు, కౌన్సిలర్, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి పాలాభిషేకం చేసి రైతుల రుణ రైతుల పక్షాన ఈ ప్రభుత్వానికి మనం రుణం తీర్చుకునే బాధ్యత మన మీద ఉందని చెప్పని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇప్పటికైనా ప్రతిపక్షాలు అవాకులు చవాకులు మాని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఇంకా పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో దాదాపు ముప్పై ఎనిమిది లక్షల కుటుంబాలు ఇవాళ రెండు వేల రెండు లక్షల రూపాయల రుణమాఫీ తీసుకుంటారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇదే ముప్పై ఎనిమిది లక్షల కుటుంబాలకు ఆగస్టు పదిహేను లోపున ముప్పై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నేను రుణమాఫీ చేస్తానని ఆనాడు చెప్పిండు. ఈరోజు నాలుగు గంటలకు ఇవాళ పదకొండు లక్షల మందికి ఇవాళ ఏడు వేల కోట్ల రూపాయలు ఒక కుటుంబానికి ఒక్కొక్క లక్ష వేయడం జరిగింది. ఇవాళ ఒకటే అడుగుతున్నాను, ఇదే పదేళ్ల పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఏనాడు కూడా రైతుల గురించి ఒక్క రెండు లక్షల రుణమాఫీ చేస్తాను వచ్చిన అధికారంలో రెండు లక్షల రూపాయలు చేయలేదు. అదే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఇవాళ ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది. ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా సరే ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయలేదు. అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయలు అట్లా ఉన్నా సరే కేవలం రైతులకు ఇచ్చిన మాట ఇవాళ ఖచ్చితంగా తీర్చదలుచుకున్నారు. కాబట్టి నేను రైతులకు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల వేయకపోతే నేను రాజీనామా చేస్తాడు. అదే కానీ ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం అదే హరీష్ రావు ఇదంతా శుద్ధ అబద్ధం, నేను రాజీనామా పత్రాన్ని చేతిలో పట్టుకొని ఉంటాను, ఇలా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల చేయకపోతే మీరు రాజీనామా చేయాలి, చేస్తే నేను రాజీనామా చేస్తాను. హరీష్ రావు ఇచ్చిన సవాలు ఇవాళ ఒకటే అడుగుతున్నాను, హరీష్ రావు ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు నువ్వు రాజీనామా ఖచ్చితంగా చేయవలసి వస్తుంది, ఖచ్చితంగా నువ్వు రాజీనామా పత్రంతో రెడీగా ఉండాలి. నువ్వు ఇలా రేవంత్ రెడ్డి ఇదే పక్షపాతి, రైతుల పక్షపాతి ఉంటే ఖచ్చితంగా ఇలా అప్పుల పాలైన రాష్ట్రాన్ని కూడా ఒక గాడిన పెట్టుకుంటూ రైతులకు ఇచ్చిన మాట ఇది. రైతు పక్షపాతి ప్రభుత్వాన్ని నిరూపించగలకు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇవాళ రైతు రుణమాఫీ ఇలా కుటుంబానికి లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించు. ఒంటరిగా పోరాడి ఒక టైగర్ రేవంత్ రెడ్డిగా ఇవాళ రాష్ట్రంలో ఉండి ఇవాళ ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పుల బారి నుంచి కాపాడుకుంటూ ఒక స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ గాడిన పెట్టుకుంటూ వస్తున్నారు రేవంత్ రెడ్డి. రానున్న పది ఏళ్ళు కాదు ఇరవై ఏళ్ళైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా ఉంటుంది. రానున్న రోజులు ఇచ్చిన మాట ప్రకారం కూడా పెన్షన్ కూడా ఖచ్చితంగా ఇస్తాడు. ఇదంతా ఒక్కసారి రేవంత్ రెడ్డికి ఇలా రాష్ట్ర రైతుల తరఫున మేమందరం కూడా సూర్యాపేట తరఫున ఇవాళ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఇలా రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి పాలాభిషేకం చేయడం జరిగింది. అందులకు అందరూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర రైతుల తరఫున రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై.
అరవై వేల డెబ్బై వేల.